మరి ఈ రోజున చాలామంది యవన బిడ్డలు వారి జీవితంలో వారు మోసపోతున్నారు. కారణం ఏంటంటే మనిషిని చూసి ప్రేమిస్తున్నారు, మనస్సును చూసి ప్రేమించట్లా, మనిషినే చూసేది, వారి హృదయం చోట్ల. మొన్న ఈ మధ్యనట ఒక సంబంధం కుదిరిందంట, నేను పేపర్లో చూసా. సంబంధం కుదిరి అంతా సెట్ అయిపోతుంది. సెట్ అవుతుంటే ఆ పిల్ల మామయ్యకి ఒక ఆలోచన వచ్చిందంట, సిబిల్ స్కోర్ చూడాలని. ఏం స్కోరు? సిబిల్ స్కోరు. తెలుసా అంటే సిబిల్ స్కోర్ అంటే ఇక మన భవిష్యత్తు కనపడుతుంది అందులో. మనం ఏమైనా లోన్లు తీసుకుని కట్టి ఎగ్గొట్టినా ఏమైనా చేసినా అందులో కనపడిపోతాయి. ఆడు స్కి సిబిల్ స్కోర్ చూస్తే ఎంతో దారుణంగా ఉందంట. ఈడు ఇప్పటికే పెళ్లి కాకముందు ఇన్ని అప్పులు చేశాడు, ఇంకా మా అమ్మాయిని చేసుకుని ఈడేం సుఖపెడతాడని చెప్పి ఆ పెళ్లి క్యాన్సిల్ చేశారంట. అర్థమవుతుందని చెప్పేది. ఒక సిబిల్ స్కోర్ చూస్తేనే అర్థమైపోయింది ఆడికి. అసలు రానున్న రోజుల్లో వాడి బ్రతికేంటి, వాడి స్థితి ఏంటి, వాడి నడకేంటి, గతంలో వాడు ఎట్టా బ్రతికాడు ఏంటి అని చూడగానే అర్థమైపోయింది. అంటే కారణం ఏంటంటే ఇప్పుడు వరకు కూడా వీడు అల్లరి చిల్లరగా తిరిగాడు, వ్యర్థమైన ఖర్చులు ఖర్చు పెట్టాడు అని వాళ్ళకి అర్థమైపోయింది. అక్కడితో దాన్ని క్యాన్సిల్ చేసేసుకున్నాడు. ఈ లోకంలో ఎన్నో ప్రేమలు ఉంటాయి. ఆ ప్రేమలన్నీ కూడా మనుషులను చూసే, వారి అందాన్ని చూసే, వారు వేసుకునే వస్త్రాలను చూసే ఈ ప్రేమలు. కానీ నా యేసయ్య ప్రేమలో దీర్ఘకాలము ఆ ప్రేమ సహిస్తుందంట. ఆ ప్రేమ మచ్చరపడదంట. ఆ ప్రేమ డంబముగా ప్రవర్తించదంట. ఆ ప్రేమ ఏనాడు ఉప్పొంగదు. ఈ లోకంలో ప్రేమలు చూడండి, ఉప్పొంగుతాయి. ఎప్పుడు? గిఫ్ట్ ఇచ్చినప్పుడు, ఎప్పుడు మంచిగా మాట్లాడినప్పుడు. ఒకరోజు ఒకలాగా, ఇంకో రోజు ఇంకోలాగా. ఆ ప్రేమ ఏంటంటే ఉప్పొంగేది. సిమ్లో పెట్టినప్పుడు ఏమో పాలు ఎట్లా ఉంటాయి అంటే మెల్లగా ఉంటాయి, రేజ్ చేసినప్పుడు పొంగుతాయి. అలాంటి ప్రేమ ఈ లోకంలో ఉన్న ప్రేమలో.